అపాయమ్ము దాటడానికుపాయమ్ము కావాలి, అంధకారమలమినప్పుడు వెలుతురుకై వెదకాలి. ముందు చూపు లేనివాడు ఎందులకు కొరగాడు, సోమరి అయి కునుకువాడు సూక్ష్మమ్ము గ్రహింపలేడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఆ మత్తులోన బడితే గమ్మత్తుగా చిత్తవుదువురా, ఆ మత్తులోన బడితే గమ్మత్తుగా చిత్తవుదువురా. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. జీవితమున సగభాగం నిద్దరకే సరిపోవు, జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు. మిగిలిన ఆ సగభాగం చిత్తశుద్ధి లేకపోవు, మిగిలిన ఆ సగభాగం చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు. పరమార్థం గానలేక వ్యర్థంగా చెడతాడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఆ మత్తులోన బడితే గమ్మత్తుగా చిత్తవుదువురా. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. సాగినంతకాలం నా అంతవాడు లేడందురు, సాగకపోతే చతికిల పడుదురు. కండబలంతోటే ఘనకార్యం సాధించగలేరు, బుద్ధి బలం తోడైతే విజయము వరించగలరు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. కండబలంతోటే ఘనకార్యం సాధించగలేరు, బుద్ధి బలం తోడైతే విజయం వరించగలదు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్టబూనుమురా, చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్టబూనుమురా. పిరికితనము కట్టిపెట్టి ధైర్యము చేపట్టుమురా, పిరికితనము కట్టిపెట్టి ధైర్యము చేపట్టుమురా. కర్తవ్యం నీ వంతు కాపాడుట నా వంతు, కర్తవ్యము నీ వంతు కాపాడుట నా వంతు. చెప్పటమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా.
మీద వచ్చేసిందండి ఎండ.
ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదూరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా.